హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి Hyderabad chicken dum biryani ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, chicken biryani అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా తయారు చేసుకున్నట్లయితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ మసాలాలు లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినేలాగా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ బిర్యానీని. ఈ చికెన్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసుల దాకా బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే టోటల్గా హాఫ్ కేజీ దాకా రైస్ తీసుకున్నాను. ఇందులోకి వాటర్ పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగి తీసుకోవాలి. వాటర్ పోసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి వాటర్ పోసి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ దాకా chicken తీసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు ఏ విధంగా అయితే చికెన్కి పడతాయో మనకి chicken కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇలా chicken అంతా కారం ఉప్పు పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగును కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఈ మసాలాలు పెరుగునంతా బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ పాటు పక్కనుంచుకోవాలి. ఇలా పక్కనుంచుకున్నట్లయితే మనం మ్యాగ్నేట్ చేసుకున్న మసాలాలన్నీ బాగా పడతాయి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉన్న ఐదు ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయలను అందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవడానికి ఒక పది నుంచి పదహైదు నిమిషాల దాకా టైం పడుతుంది. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేయించుకుని తీసేసుకోవాలి. చికెన్ బిర్యానీలో మనకి మెయిన్ వచ్చేసి ఉల్లిపాయల ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఏదైనా అడుగు మందంగా ఉన్న పాత్రను తీసుకోవాలి. అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు ఒకటి, అనాస పువ్వు, రెండు ఇలాచీలు, మొరాటి మొగ్గ, కొంచెం జాపత్రి, ఆరేడు లవంగాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ దాకా నల్ల మిరియాలను వేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకుని తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి.
ఈ చికెన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని రెండు లేదా మూడు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల మనకి chicken అనేది తొందరగా ఉడికిపోతుంది. చూడండి, అందులో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఈ విధంగా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి chicken బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఎయిటీ పర్సెంట్ దాకా చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. రైస్ అయితే హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాం కదా, బాగా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులన్నీ వేసేసుకొని అలాగే ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నట్లయితే మనకి రైస్ అనేది అతుక్కోకుండా ఉంటుంది ఒకదానికొకటి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఒక నైంటీ పర్సెంట్ దాకా కుక్ అవ్వనివ్వాలి. ఇక్కడైతే రైస్ బాగా ఉడికిపట్టేసింది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికిపోయింది. ఇంకొక రెండు మూడు నిమిషాల వరకు రైస్ని కుక్ చేసుకోవాలి. ఇదే విధంగా రైస్ని ఒక నైంటీ పర్సెంట్ దాకా ఉడికించుకోవాలి. చూడండి, chicken అయితే బాగా ఉడికిపోయింది. ఇందులో ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులో నుంచి కొంచెం చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చికెన్ని అంతా ఒకేసారి కాకుండా లేయర్స్ లేయర్స్ లాగా వేసుకుందాం. ఇలా కొంచెం చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన chicken అంతా కిందన కొంచెం అడుగు భాగంలో ఉంచుకొని అందులోకి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత మరొక సైడ్ ఉడికించుకున్న అన్నాన్ని జాలిగంటితో ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత బౌల్లోకి తీసుకున్న chicken కూడా వేసేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పుదీని కూడా వేసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా గీని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మిగిలిన అన్నాన్ని ఇంకొక లేయర్గా వేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ ఉన్న ఉల్లిపాయలన్నింటినీ అలాగే కొత్తిమీర కొంచెం పుదీనాను వేసేసుకొని అలాగే ఒక హాఫ్ గ్లాస్ దాకా రైస్లో మిగిలిన వాటర్ని తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడైతే కలర్ కోసం food కలర్ని యాడ్ చేస్తున్నాను. ఈ food కలర్ వచ్చేసి ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఇందులోకి మరొక వన్ టేబుల్ స్పూన్ దాకా గీని వేసేసుకొని ఇక్కడ గాలి బయటికి వెళ్లకుండా మూత క్లోజ్ చేసేసుకొని దానిపైన ఒక స్టాండ్ ఉంచి గిన్నెలో వాటర్ పోసేసి నేనైతే దమ్ ఇక్కడ ఈ విధంగా పెడుతున్నాను. ఇలా వెయిట్ పెట్టుకోవడం వల్ల మనకి లోపల ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా రైస్ చాలా తొందరగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి టోటల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికించుకున్నాను. ఈ దమ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకున్నట్లయితే అన్నం అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ chicken biryani చేసుకునే పాత్ర అడుగు భాగం పల్చగా ఉన్నది తీసుకోకూడదు. ఒకవేళ అలా తీసుకున్నట్లయితే పెనం పైన కానీ ఏదైనా మందంగా ఉన్న కడాయి పైన ఉంచుకొని దమ్ పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తాను, అన్నం అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, లోపల పీసెస్ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా తయారు చేసుకున్న వేడి వేడి chicken biryani సైడ్కి ఏదైనా రైతాతో కానీ ఏదైనా chicken షర్వాతో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నట్లయితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. సండే టైమ్స్లో బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ సింపుల్ కలర్ఫుల్ chicken dam biryani మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ tasty recipes కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.